ఆరు గ్యారంటీలు అమలు చేసిందా? అమలు చేస్తే నేను పోటీ నుంచి విత్డ్రా చేసుకుంటా అంటా ఉన్నాను. నేను ఈ కోహెడ వేదిక నుంచి బండి సంజయ్ సవాలుకు జవాబు చెప్తా ఉన్నా. మేము ఆరు గ్యారంటీలు 4 నెలలల్లా, మేము 60 రోజుల 60 నెలలకు ప్రభుత్వం మాది. మేము 100 రోజుల్లో చేస్తామన్నాం. ఎన్నికల కమిషన్ వచ్చింది, ఎన్ని కార్యక్రమాలు జరపాలో అన్ని కార్యక్రమాలు జరిపినాం. 5 సంవత్సరాలుగా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు పట్టించుకోనోడివి, ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినవి, రాముడు పేరు మీద తప్ప ఓట్లు అడగలేని పరిస్థితుల్లో అక్షంతలు వంచినామని చెప్పి అడిగేటోడివి, జన్మనిచ్చిన తల్లిని అవమానపరిచేటోడివి, ఈరోజు పెళ్ళ మంగళసూత్రాలను అమ్ముకుని నామినేషన్ వేసిన అనే వ్యక్తివి, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర అధ్యక్ష పదవిని అవినీతి పరులను తీసేసినటువంటి ఒక అవినీతి పరుడివే మా ఎంపీ వద్దు అని మేము అనుకుంటా ఉన్నాం. ప్రజలు ఆలోచన చేయాలి. అలా ఏ అవినీతి ఆరోపణల మీద అక్రమంగా సంపాదించడాన్ని అధ్యక్ష పదవి తీసేసిరో అటువంటి వారు మన ఎంపీగా కొనసాగడానికి వీలేదు. ఏ రైతులకు పెన్షన్ ఇచ్చింది? ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ తీసుకుపోయి ఆదాని అంబానీకి ఎందుకు అప్పచెప్పింది? ఈ ప్రశ్నలకు సంబంధించి జవాబు చెప్పాలి. నీవు సరిగా నీ ప్రభుత్వం ఇవన్నీ అమలు చేసి ఉంటే నేను హామీ ఇస్తా ఉన్నా, ఇలా మా క్యాండిడేట్ కూడా పోటీ నుంచి విరమింపజేస్తాం. లేదా ఈ హామీలు అమలు చేయని దానికి, మూడు మూడు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయిన దానికి మీరు పోటీ నుంచి విత్డ్రా చేస్తారని సవాల్ చేస్తా ఉన్నా.